హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు ఆంధ్రజ్యోతి ప్రధాన శీర్షిక చూస్తున్నట్టయితే, మొదలు కానున్న కొలువుల జాతర, భర్తీకి సిద్ధంగా యాభై ఆరు వేల పైగా ఉద్యోగాలు, ఆయా శాఖల నుంచి ప్రభుత్వానికి నివేదికలు, త్వరలో పద్దెనిమిది వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులకు నోటిఫికేషన్లు. ఈరోజు ఆంధ్రజ్యోతి ప్రధాన శీర్షిక చూసినట్టయితే ఆ మొదలు కానున్న కొలువుల జాతర అని అయితే ఇవ్వడం జరిగింది. వివిధ శాఖల నుంచి అయితే మొత్తం పద్దెనిమిది వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వడానికి ఆస్కారం ఉందని అయితే ఇవ్వడం జరిగింది. ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని కూడా అంచనా అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి చూసినట్టయితే పన్నెండు వేల నూట యాభై పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ వైద్య శాఖ చూసినట్టయితే రెండు వేల ఏడు వందల అరవై రెండు ఖాళీలు ఉండడం జరిగింది. ఆర్టీసీ చూసినట్టయితే మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. గురుకులాలు చూసినట్టయితే రెండు వేల ఎనిమిది వందల యాభై వేకెన్సీస్ ఉన్నాయని అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంజనీరింగ్ చూసినట్టయితే ఏఈ కానీ ఏడబ్ల్యూఈ కానీ దాంట్లో ఇంకా మిగతా పోస్టులు కానీ ఆ రెండు వేల ఐదు వందల పది ఖాళీలు ఉన్నట్టు ఇవ్వడం జరిగింది. అగ్రికల్చర్ అంటే వ్యవసాయ శాఖలో నూట నలభై ఎనిమిది ఖాళీగా ఉన్నాయని అంచనా అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్ఎన్బి చూసినట్టయితే నూట ఎనభై ఐదు పోస్టులు, రెవెన్యూలో విఆర్ఓ లేదా జీపీఓలు చూసినట్టయితే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు వేకెన్సీస్ ఉన్నాయని అంచనా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మహిళా శిశు సంక్షేమ శాఖలో అంగన్వాడీలు, అదేవిధంగా అంగన్వాడీ హెల్పర్లు చూసినట్టయితే పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు ఖాళీలు ఉన్నాయని ఇవ్వడం జరిగింది. ఆ దీంతో పాటు గ్రూప్ వన్లో కూడా పోస్టులు ఉండే ఛాన్స్ ఉన్నాయని అయితే ఈ రోజైతే మనకు ఆంధ్రజ్యోతి ప్రధాన శీర్షికలు అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, మొత్తం అసలు ఏమిచ్చాడు ఏందనేది క్షుణ్ణంగా చూసినట్టయితే, రాష్ట్రంలో మళ్లీ సర్కారు కొలువుల జాతర మొదలు కానుంది. ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పూర్తయిన నేపథ్యంలో వివిధ శాఖల్లోని ఖాళీ పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఈ మేరకు అన్ని ప్రభుత్వ విభాగాల్లో ఖాళీగా ఉన్న పోస్టుల లెక్కలను తేల్చే పనిలో అధి అధికారులు నిమగ్నమయ్యారు. అధికార వర్గాల ద్వారా అందిన ప్రాథమిక సమాచారం మేరకు యాభై ఆరు వేల ఏడు వందల నలభైకి పైగా పోస్టులు ఖాళీగా ఉన్నట్లు తెలుస్తుంది. వీటిలో ఇప్పటికే గుర్తించి ఖరారు చేసిన పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ పోస్టులు, పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ పోస్టులు పోగా మిగిలిన వివిధ శాఖల వారీగా ఉన్నాయి. అంతేకాకుండా గ్రూప్ వన్కు సంబంధించి కూడా కొన్ని పోస్టులు తేలే అవకాశం ఉందని అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. వీటితో పాటు గ్రూప్ టూ, త్రీ, ఫోర్ పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయని అయితే ఈరోజు ఆంధ్రజ్యోతి ప్రధాన శీర్షికలు అయితే ఇవ్వడం జరిగింది. శాఖల వారీగా తేలిన ప్రాథమిక జాబితా చూసినట్టయితే, రాష్ట్రంలో శాఖల వారీగా ఉద్యోగ ఖాళీల లెక్కలను తేల్చి తేల్చాల్సిందిగా అధికారులకు ప్రభుత్వం సూచించింది. ఈ మేరకు పలు విభాగాలకు సంబంధించిన పోస్టులు ప్రాథమిక జాబితాను సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. దీని ప్రకారం పోలీస్ శాఖలో పదివేల ఐదు వందల కానిస్టేబుల్, దాదాపు పదకొండు వేలకు కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్, అదేవిధంగా పదహారు వందల యాభై ఎస్ఐ పోస్టులకు సంబంధించిన సమాచారం. ఇక వైద్య ఆరోగ్య శాఖలో పదహారు వందల పన్నెండు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులను, మరో రెండు వేల నూట యాభై డాక్టర్ పోస్టులను గుర్తించారు. వీటిలో ఆరు వందల పన్నెండు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు ఆర్థిక శాఖ నుంచి కూడా అనుమతులు వచ్చాయి. ఇవే కాకుండా మరో రెండు వేల వరకు నర్సు పోస్టులను సహా మరికొన్ని వివిధ స్థాయిలో పోస్టులున్నాయి. మొత్తంగా వైద్య ఆరోగ్య శాఖలో సుమారు ఆరు వేల పోస్టుల వరకు భర్తీ చేసే అవకాశం ఉందని సమాచారం. ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టులు భర్తీ చేయనున్నట్టు ఇప్పటికే ఆ సంస్థ ఎండి సజ్జనార్ ఒక ప్రకటనలో తెలిపారు. పలు శాఖల్లో ఇంజనీరింగ్ విభాగాల్లో కలిపి దాదాపు రెండు వేల ఐదు వందల పది పోస్టులు, వ్యవసాయ శాఖలో నూట నలభై ఎనిమిది, ఆర్ఎన్బిలో నూట ఎనభై ఐదు నుంచి రెండు వందల వరకు ఆ పోస్టులను భర్తీ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా అటవీ శాఖలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టులను కూడా కొన్ని భర్తీ చేయాలని గుర్తించినట్టు తెలుస్తుంది. ఇవే కాకుండా మహిళా శిశు సంక్షేమ శాఖలో కూడా ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది అంగన్వాడీ టీచర్లు, ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు అంగన్వాడీ హెల్పర్లను ఆ మొత్తం కలిపి పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులను ఇప్పటికే నిర్ణయించడం జరిగింది. నాలుగు వేల జీపీఓ పోస్టులకు నోటిఫికేషన్ అంటే చూడండి, విఆర్ఓ లేదా జీపీఓలు అంటారు, గ్రామ పరిపాలనా అధికారి జీపీఓ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే గతంలో రెవెన్యూ శాఖలో పనిచేసి ప్రస్తుతం ఇతర శాఖల్లో ఉన్న వారి నుంచి దాదాపు ఆరు వేల మంది వీఆర్ఓలను తిరిగి గ్రామ పాలనా అధికారులుగా నియమించనున్నారు. మిగి మిగిలిన నాలుగు వేలకు పైగా పోస్టులను నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేయనున్నారు. వాస్తవానికి వాస్తవానికి అంగన్వాడీలో టీచర్ హెల్పర్ పోస్టులు భర్తీ కోసం గతంలోనే ప్రభుత్వం ఆమోదం లభించిన ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ నేపథ్యంలో వీటి భర్తీ ప్రక్రియ పెండింగ్లో పడింది. తాజాగా ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పూర్తయిన నేపథ్యంలో రెవెన్యూ అంగన్వాడీ టీచర్ల భర్తీకి త్వరలో నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉందని ఆ శాఖల అధికార వర్గాల ద్వారా తెలిసింది. ప్రస్తుతం హైదరాబాద్లో ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందున ఆ జిల్లాను మినహాయించి మిగిలిన మిగిలిన జిల్లాల్లో నోటిఫికేషన్ ఇచ్చేందుకు అధికార యంత్రాంగం సిద్ధమవుతుంది. అయితే చూడండి, ఏదేమైనా కూడా మనకు మొత్తం వేకెన్సీస్ ఎన్ని, మొత్తం యాభై ఆరు వేలకు పైచిలకు వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి దాంట్లో సింహభాగం చూసినట్టయితే మనకు అంగన్వాడీ టీచర్లు పద్నాలుగు వేల పైచిలకు ఉన్నాయి. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్ చూసినట్టయితే ఒక పదివేలు లేదా పదకొండు వేల వరకు కానిస్టేబుల్ నోటిఫికేషన్ రావచ్చు. అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్ చూసినట్టయితే వెయ్యి నుంచి పదకొండు వందల మధ్య సబ్ ఇన్స్పెక్టర్ నోటిఫికేషన్ రావచ్చు. అదేవిధంగా జీపీఓలు చూసినట్టయితే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు జేపీఓలు అంటే వీఆర్ఓలు అయితే ఉండడం జరిగింది. వాళ్ళకైతే అన్నిటికీ వెబ్ ఆప్షన్ అయితే కంప్లీట్ కావడం జరిగింది. వాళ్ళు నాకు తెలిసి ముప్పై ఐదు వందల మంది, మూడు వేల నుంచి ముప్పై ఐదు వందల మంది వరకు రావచ్చు. మిగతా ఒక ఐదు వేల నుంచి ఆరు వేల వరకు డైరెక్ట్ వీఆర్ఓ నోటిఫికేషన్ అయితే ప్రభుత్వం వేస్తానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఏది ఏమైనా చూడాలండి, ఎందుకంటే ఆ ధరణికి సంబంధించి అది భూభారతికి సంబంధించిన చట్టాలు మాత్రము మనకు నిన్న లాంచ్ చేయడం జరిగింది కాబట్టి మే వరకు మొత్తం కూడా ప్రాసెస్ కంప్లీట్ కావాలి అని చెప్పడం జరిగింది. కాబట్టి త్వరలో కూడా జీపీఓ నోటిఫికేషన్ కూడా ఆ ప్రభుత్వం వేస్త వేస్తున్నట్లు ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఏది ఏమైనా కూడా నోటిఫికేషన్లు అయితే వచ్చే సమయం అయితే ఆసన్నమైంది కాబట్టి ఎవరైతే ప్రిపరేషన్లో లేరో వారందరూ కూడా మీ ప్రిపరేషన్ని కొనసాగించండి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పోలీస్ వైపు, ఆ జేపీఓ వాళ్ళు జేపీఓ వైపు, ఇంజనీరింగ్ అర్హత ఉన్న వాళ్ళు ఇంజనీరింగ్, అంగన్వాడీ వైపు ఉన్న వాళ్ళు అంగన్వాడీ, ఏది క్వాలిఫికేషన్ ఉంటే దాని వైపు మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఇంకా విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన ఎలాంటి సమాచారం వచ్చినా కూడా మీ ముందుకు మరింత సమాచారాన్ని తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైతే ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మా నుంచి మరింత సమాచారం మీకు రావడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు మా వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నించండి. Okay, thank you for watching my videos.